ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తన ముఖ్యమైన కార్యకలాపాలన్నీ వదులుకొని రాష్ట్ర ప్రజల విపత్తుల్లో ఉంటే చూద్దామని కాదు వచ్చింది. విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా వరద నీటికి విలవిల్లాడుతూ ఉంటే పరామర్శించేందుకు కేవలం ఇరవై నిమిషాల టైం మాత్రమే ఉంది అతనికి. అదేవిధంగా ఉత్తరాంధ్ర అంతా కూడా వణికిపోతూ ఉంటే ఏలేరు కాలువ ద్వారా జరిగిన నష్టం గురించి రాష్ట్ర ప్రభుత్వం ప్రజలందరూ ఆలోచిస్తుంటే ఆయన వచ్చిన ముఖ్యమైన పర్పస్ ఏంటంటే ఆయన అక్రమాల్లో భాగస్వామి అయిన నందిగం సురేష్ను పరామర్శించడం. ములాఖత్ పేరుతో గుంటూరు వచ్చి NandigamSuresh మాజీ ఎంపీ గారు బాపట్ల వారిని పరామర్శించడమే చాలా ముఖ్యమైన ఎజెండాగా ఈ రాష్ట్రానికి బెంగళూరు నుంచి పనిగట్టుకొని వచ్చారు. ఒక పక్క ముఖ్యమంత్రి గారు పది రోజులుగా అవిశ్రాంతంగా వరద వరద ప్రాంతాలన్నీ కూడా సందర్శించి ప్రజలను ఆదుకుని ధైర్యాన్ని కల్పించి సహాయం చేస్తూ ఉంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలి కానీ ప్రతిపక్ష నాయకుడు నిర్వహించాల్సిన పాత్రల గురించి కూడా ఏమాత్రము ఇది లేదు. ఇవన్నీ పరిశీలిస్తే ఇప్పుడు ఇటీవల వచ్చిన అంశాలకు ఒకసారి చూద్దాం. ఒక మూడు బోట్లు అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది గేట్ల వద్ద కౌంటర్ వెయిట్లని దెబ్బతీయటం జరిగింది, ఢీ కొట్టడం జరిగింది. ఈ మూడు బోట్లు ఎవరివి అనేది పెద్ద చర్చ. దాని మీద తెలుగుదేశం మీదకే ఆపాదించడం అనేది ఆలోచన చేయటం అనేది ఒక దుర్మార్గం. ఈ బోట్లు యజమానులు ఎవరు? ఈ బోట్లకున్న రంగు ఏమిటి? ఈ బోట్లు యొక్క ఖరీదు కోటిన్నర దాకా ఉంటుంది. అది ఏమైంది? ఎవరు పెట్టగలిగే స్తోమత కలిగిన వాళ్ళు? అంతేకాకుండా బోటు పోయినప్పుడు మా బోటు నీటిలో మునిగిపోయిందని యాభై లక్షల రూపాయలు ఖరీదు చేసే ఒక్కొక్క బోటు గురించి ఏ మాత్రమన్నా శ్రద్ధగా పోలీస్ కంప్లైంట్ కానీ ఏమైనా ఇచ్చారా? గతంలో ఏ ప్రభుత్వం అధికారం ఉంది? ఎవరు దీనికి పర్మిషన్లు ఇచ్చారు? ఈ బోట్లను అడ్డం పెట్టుకొని NandigamSuresh అనుచరుల వర్గంగా చేరి కృష్ణానదిని కొల్లగొట్టిన మాట వాస్తవమా కాదా? కరెక్టా కాదా? ఈ బోటు యజమానులు మూడు బోట్లు ఒకరే యజమానులుగా ఉన్నారు. ఇద్దరు వా ఇద్దరు పేర్లు బయటకు వచ్చినాయి ఎంక్వైరీలో. ఒకళ్ళు రామ్మోహన్, కోమటి రామ్మోహన్. ఎవరు ఈ రామ్మోహన్? తలశిల రఘురాం మేనల్లుడు అవునా కాదా? ఉషాద్రి ఎవరు? వీళ్ళందరూ కూడా NandigamSuresh అనుచరులుగా, YCP పార్టీ నాయకులుగా కృష్ణానదిలో అక్రమంగా ఇసుక తోడేసిన వాస్తవం, ఆ బోట్ల పెట్టుకొని తోడేసిన మాట వాస్తవమా కాదా? తెలుగుదేశం మీద మీరు ఆపాదించే ముందు ఆ బోట్లకి YCP రంగు ఎందుకుంది?
బోట్లు గతంలో వరదకి జస్ట్ వచ్చే ముందు వరకు కూడా గుంటూరు జిల్లా వైపు ఉన్నవి ఎన్టీఆర్ జిల్లా వైపుకి ఎందుకు వెళ్ళినాయి? ఎలా వెళ్ళినాయి? ఎవరు తీసుకెళ్లారు? సరే, వరద వస్తుందని సామాన్యులకు తెలుసు, ప్రజలందరూ కూడా అర్థమైంది. బోట్లు అన్ని బోట్లు ఎక్కడ కూడా నష్టం జరగలేదు. బోట్లు అన్నీ తేలుతూ ఉంటే మీ బోట్లు మాత్రమే ఎందుకు కొట్టుకెళ్ళినాయి? బోట్లు లంగరేసి జాగ్రత్త చేసుకుంటారు కదా ఎవరైనా సరే. ఆ లంగరేసుకోకుండా మూడు బోట్లను కలిపి నైలాన్ తాడుతో కట్టాల్సిన అవసరం ఎవరికి వచ్చింది? ఇవన్నీ ప్రశ్నలే. ఎందుకు అటువంటి కార్యక్రమం చేయాల్సి వచ్చింది అంటే ఒక కుట్రపూరితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అస్థిరతపరచాలనే ఉద్దేశంతో, ఈ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున నెపం రావాలనే ఉద్దేశంతో, ఈ ప్రాంతం మీద ప్రత్యేకంగా ఉన్న ద్వేషాన్ని ఇంకా చల్లార్చుకొని జగన్మోహన్ రెడ్డి కుట్రలో భాగమే ఈ బోట్లు వెళ్ళి ప్రకాశం బ్యారేజీని కొట్టడం అని నేను ప్రత్యేకంగా భావిస్తున్నాను. గతంలో కూడా అంతే, ఈ రాజధాని ప్రాంతం ఇక్కడ కాదనే ఉద్దేశంతో పోటీ ఉద్యమం నడిపించిన NandigamSuresh, అక్రమ ఇసుక వ్యాపారం, కృష్ణానదిని కొల్లగొట్టిన ఈ బోట్లు మరియు NandigamSuresh యొక్క అనుచరగణం, మట్టి, ఇసుక, కంకర, ఇనుము మొదలైన సామాన్లు ఏవైతే రాజధాని ప్రాంతంలో ఆనాడున్న ప్రభుత్వం పిలిచిన మేరకు టెండర్లు పెట్టుకొని వర్కులు చేస్తున్నారు. వర్క్ చేసిన ప్రతి చోట దొంగతనాలు చేయించి రోడ్లు దోచివేసి రోడ్లు తవ్వేసిన నేరస్తులు ఎవరైతే ఉన్నారో వారికి సపోర్టుగా నువ్వు రావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాదు, chandrababu naidu గారు రాజధాని పర్యటన సందర్భంగా ఆయన ఆయన బస్సు మీద రాళ్ళు చెప్పులు వేసిన కుట్రలో నువ్వు కూడా భాగస్వామి అని అందరికీ తెలుసు. chandrababu naidu గారి ఇంటి మీద దాడి కానీ, తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి విషయంలో కానీ, ఇవన్నిట్లో చూస్తుంటే అరాచకము, అక్రమాలు, దోపిడీ, దౌర్జన్యం, దుర్మార్గాలుకి అనుచరగణమైన మేము నాకు ఒక అనుమానం కూడా వస్తుంది. ఈ NandigamSuresh అనే అతను జగన్మోహన్ రెడ్డి గారికి బినామీయా, లేకపోతే అంతకు పని కట్టుకొని ఒక పనికి మాలిన వ్యక్తిని పరామర్శించడానికి లేదా జైల్లో ఉన్న వ్యక్తిని ములాఖత్తు తీసుకొని రావాల్సిన అవసరం ఏంటి? లక్షలాది మంది ప్రజలు ఆపదలో హలో లక్షణాన్ని విలపిస్తూ ఉంటే రాని మనసు నీ సహకుట్రదారుడు నందిగం సురేష్ను పరామర్శించాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈ కుట్ర ఎంత పెద్దదంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది, రాష్ట్రపతి పరిపాలన పెట్టాలనే ఒక డిమాండ్ కోసం ఈ ప్రాంతం పంతొమ్మిది వందల యాభై ఏడులో కట్టిన కృష్ణా బ్యారేజీని పడగొట్టాలనే దుర్బుద్ధితో ఇటువంటి ఆలోచన చేయటం జరిగిందని నేను ప్రత్యేకంగా భావిస్తూ ఉన్నాను. కారణం ఏంటంటే యాభై ఏళ్ళలో కట్టిన బ్యారేజీ కొన్ని లక్షల ఎకరాలకి కృష్ణా గుంటూరు జిల్లాల్లో నీరు అందిస్తుంది, పంట పంటకి పండవటానికి. సాగునీరు తాగునీరు ఇచ్చే కృష్ణా బ్యారేజీ నాశనం చేయడం ద్వారా ఎవరికి లబ్ధి దొరుకుతుంది? అది నిజంగా బోట్లు తెలుగుదేశం వాళ్ళు అయితే మరి తెలుగుదేశం వాళ్ళు పసుపు YCP జెండా రంగు ఎందుకు వేసుకుంటారు బోట్లకి? ఏదో మెషతో ప్రజా దర్బార్లో ఇసుకకు సంబంధించిన అక్రమ సంపాదనని అలవాటు పడిన మీరు ప్రజా దర్బార్లో లోకేష్ గారికి వినతి పత్రానికి ఇవ్వడానికి వస్తే లోకేష్తో ఉన్న ఫోటోలను చూపించి నీ ప నీ పత్రికలో ఫోటోలు వేసుకుని నీ సోషల్ మీడియాలో పేటీఎం బ్యాచ్ని పెట్టి ప్రేరేపించి ఇది తెలుగుదేశం వాళ్ళు అని చెప్తుంటే నేను అడుగుతున్నాను డైరెక్ట్గా, నందిగం సురేష్తో కలిసి ఇసుక వ్యాపారం చేసిన మాట వాస్తవం కాదా? ఈ బోట్లతో తలశిల రఘురాం మేనల్లుడా కాదా? సమాధానం చెప్పాలి. ఇటువంటి కుట్రల్లో భాగంలో ఉన్న వ్యక్తుల్ని నువ్వు పరామర్శించడానికి ఆయన ఏదో ఘనకార్యం చేసి జైలుకి వెళ్ళినట్టుగా మీరు భావించడం ఏంటనేది నేను నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో, నేరం చేయటం, నేరానికి కుట్రదారులుగా ఉండటం, కుట్ర చేసి నేరం అయిన తర్వాత ఆ నేరాన్ని వేరొకరి మీద ఆపాదించటం జగన్మోహన్ రెడ్డికి మొదటి నుంచి అలవాటే. పరిటాల రవీంద్ర హత్యకు జరిగిన నేర మొద్దుసీను ఏమైపోయాడు? ఎవరి కళ్ళల్లో ఆనందం చూడటానికి కోసం చంపానని చెప్పాడు. ఇవన్నీ ఒక వరుసనే ఒక్కొక్కటి చూసుకుంటూ వస్తే స్పష్టంగా అర్థమవుతుంది. అన్నిటికంటే హైలైట్ ఏంటంటే బాబాయి హత్య, దానికంటే ముందు కోడికత్తి డ్రామా. కోడికత్తి డ్రామాలో ఉన్న సీనుకి బెయిల్ ఇవ్వటానికి అనేక సార్లు దరఖాస్తు తిరస్కరించింది కోర్టు, ఓకే. కానీ ఇతనే నన్ను పొడిచాడు అని నువ్వు వెళ్ళి ఎందుకు వాంగ్మూలం ఇవ్వలేకపోయావు కోర్టులో? ఎందుకంటే వెంటనే బెయిల్ వస్తుంది వాంగ్మూలం ఇస్తే, అప్పుడు కాదు తర్వాత ఏదో ఒక విషయం మీద వస్తుంది. కానీ కావాలని కుట్ర చేసి బెయిల్ రాకుండా ఐదు సంవత్సరాలు పైగా ఒక అమాయకుడైన దళితుడిని నువ్వు జైల్లో పెట్టించడానికి కారణమైనావు. నీదే కుట్ర అది, ఇందులో భాగస్వామి. తర్వాత నేను ఇందాక చెప్పాను పరిటాల రవీంద్ర, తర్వాత గులకరాయి ఇన్సిడెంట్ వరకు కూడా తునిలో జరిగిన రైలు దహనం కేసులో నీ YCP అనుచరులు ఎంతమంది ఉన్నారు? అందుకే కదా నువ్వు కేసులన్నీ విత్డ్రా చేశావు. ఆ నేరం ఎవరి మీద నెట్టావు అనేది చూసుకోవాలి. చంద్ర chandrababu naidu గారి మీద సొంత బాబాయ్ హత్యని నెట్టిన వైనం మీ అందరినీ అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నా.
నారాసుర రక్త చరిత్ర అని మీ బాబాయిని చంపింది మీ వాళ్లే, నీ సంబంధికులే, మీరే కుట్ర చేసి చంపారని సిబిఐ ఎంక్వైరీ కంప్లీట్ చేస్తూ ఉంటే వీళ్ళని నేరం ఎవరి వైపుకి చూపిస్తుందంటే మీ కుటుంబం వైపుకే చూపిస్తూ ఉంటే నువ్వు ఈ రోజుకు కూడా అది ఒక హత్య వేరే వాళ్ళు చేశారన్నట్టు మాట్లాడటాన్ని బట్టి దీన్ని బట్టి అర్థమవుతుంది. కుట్రలు చేయటం YCP కి అలవాటు, జగన్మోహన్ రెడ్డికి అలవాటు. ఆ కుట్రలను ఇతర పార్టీల మీద, ఇతర నాయకుల మీద, ప్రముఖుల మీద నెట్టివేసి మరీ ముఖ్యంగా తెలుగుదేశం మీద, తెలుగుదేశం పార్టీ మీద ఈ ఈ నేరం ఆరోపణ చేయటం, ఇందాక నేను చెప్పినట్టుగా లోకేష్ గారికి అనుచర గుణం అని చెప్పడం అనేది ప్రజా వేదిక దగ్గరకు వచ్చి ఇచ్చిన ఇచ్చిన రిప్రజెంటేషన్ని తప్పుడు విధంగా ప్రజల ముందు పెట్టడం, ఇటువంటి నేరాలు, ఘోరాలు, అక్రమ సంపాదన, అక్రమ కార్యక్రమాలు అన్నీ కూడా మీరు చేస్తూ తెలుగుదేశం వైపుకి మరి ముఖ్యంగా పది రోజుల పాటు వరద బాధితులను ఆదుకోవటానికి విజయవాడలోనే ఉండి అన్ని విషయాలు స్వయంగా సమీక్షించి ప్రజలను ఆదుకుని ధైర్యం కల్పించే ముఖ్యమంత్రి గారు ఎక్కడా? వరద బాధితులను పరామర్శ పేరు మీద ఇరవై నిమిషాల కంటే ఎక్కువ గడపని నువ్వెక్కడ? నీ మాటలు ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి. ఎవరో గొప్ప వ్యక్తులను పరామర్శించడం, జైలుకి వెళ్ళి ములాఖాతు తీసుకోవటం అని సాధారణమైన సాంప్రదాయం. కానీ నువ్వు నీ కుట్రల్లో భాగస్వామి, నీ అక్రమ సంపాదనలో భాగస్వామి, ఈ ప్రాంతాన్ని నాశనం చేయాలనే ఆలోచన కలిగిన వ్యక్తులతో భాగస్వాములు అయిన వాళ్ళని పరామర్శిస్తున్నావంటే జగన్మోహన్ రెడ్డి గారు నీకు ఇంకా ఈ ప్రాంతం మీద ద్వేషం పోలేదు. ప్రజలు అందుకే నిన్ను తిరస్కరించి పదకొండు సీట్లకు పరిమితం చేశారనేది నువ్వు అర్థం చేసుకోవాలి. ఇందాక ప్రెస్ మీట్లో చెప్తూ దేవుడు ఉన్నాడు చూసుకుంటాడన్నాడు. ప్రజలు మరి మరి నీకు దేవుడు పదకొండు సీట్లు ఇచ్చాడని నువ్వు ఒప్పుకుంటున్నావా? గ్యారంటీ కదా. నిన్ను దేవుడు ఆ రకంగా చూసుకున్నాడని నువ్వు ఎందుకు సమాధానపరచుకోలేకపోతున్నావు? నిన్ను నువ్వు ప్రజలు నీ కుట్రలు అర్థం చేసుకున్నారు, నీ దుర్మార్గాలను వ్యతిరేకించారు. సామాన్య ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం పోవాలి, మేము స్వ స్వేచ్ఛా స్వాతంత్రాలతో బతకాలని ఆలోచన చేసి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. దాన్ని జీర్ణించుకోలేని నీవు ఈ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి అనేక కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఎంత దుర్మార్గమైన కుట్ర దారి తీసావంటే ప్రకాశం బ్యారేజీనే ఢీకొట్టి నాశనం చేసి ఈ ప్రాంతం మొత్తాన్ని జలప్రలయం కింద సృష్టించి ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పాలని, తద్వారా రాష్ట్రపతి పాలన డిమాండ్ చేయాలని, గతంలో మీ నాయకులు డిమాండ్ చేసినట్టుగా డిమాండ్ చేయాలని కుట్ర మామూలు కుట్ర కాదు, ప్రజలందరూ కూడా గమనించాలని విజ్ఞప్తి చేస్తూ, మరి నీ ఆటలు సాగవు, ఈ ప్రభుత్వం అన్ని విషయాల్లోనూ ముందుండి ఆదుకుంటుంది ప్రజలందరినీ కూడా అని తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పదకొండో తారీఖు పదకొండు గంటలకి మా గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి పదకొండు సీట్లకే పరిమితమైన YSRCP అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిందితుడిని కలవడానికి బ్రాడీపేటలో ఉన్న సబ్ జైలుకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఆయన్ని ఆ నిందితుడిని కలిసి వెళ్ళిన తర్వాత అంతా దైవాధీనం అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి దేవుని పట్ల భయమో భక్తో ఉండుంటే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని గడిచిన ఐదేళ్లలో ఇంత అధ్వాన స్థితికి ఖచ్చితంగా లాక్కొచ్చేవారు కాదు. ఈరోజు ఆయన కలిసిన వ్యక్తిని మనం తీసుకుంటే NandigamSuresh అనే వ్యక్తి పూర్తిగా నేర చరిత్ర కలిగిన వ్యక్తి, అక్రమ ఆర్జనలో నిపుణుడైన వ్యక్తి. ఆ వ్యక్తిని ఈరోజు పనిగట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు కలవడానికి వచ్చారు అని అంటే యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సిన సమయం ఇది. మన అమరావతికి chandrababu naidu గారు పర్యటనకు వచ్చినప్పుడు chandrababu naidu గారి మీదే ఆయన హత్యా ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా బీజేపీ నాయకులు మూడు రాజ రాజధానుల విషయంలో వ్యతిరేకిస్తే వారి పట్ల వాళ్ళ అనుచర వర్గం దాడి చేయడం జరిగింది. నిన్నగాక మొన్న బుడమేరు పొంగి ప్రజలందరూ భయ భయానకమైన స్థితిలో ఉన్న బ్యారేజీని పడగొట్టే విధంగా బోట్లని అజ్జేయడం జరిగింది. ఎక్కడ చూసినా పూర్తిగా నేర చరిత్రలో మునిగిపోయిన NandigamSuresh ఆఖరికి తల్లిలాగా భావించే TDP కార్యాలయాన్ని కూడా ధ్వంసం చేసే భాగంలో ప్రధాన పాత్ర పోషించిన ఒక నిందితుణ్ణి ఈరోజు పనిగట్టుకొని జగన్మోహన్ రెడ్డి పరామర్శించడానికి వచ్చారు అంటే ఒక నిందితుడు ఇంకొక నిందితు నిందితుడికి ఆసరాగా బాసటగా ఈరోజు నేనున్నాను అని చెప్పడానికి వచ్చారా అన్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి కుట్రపూరితమైన మనస్తత్వం చూస్తే ఏ అంశాన్నైనా కూడా బురద జల్లే ప్రయత్నం తప్ప ఒక రెస్పాన్సిబిలిటీతో బాధ్యతాయుతంగా ప్రజల పట్ల ప్రేమగా ఉన్న వ్యవహారం కానివ్వండి, మాట శైలి కానివ్వండి లేదు. అంతటి వరదలో కూరుకుపోయి వచ్చిన ప్రజల్ని పరామర్శించే భాగం కాకుండా వారికి ఏమందించాలో ఒక ప్రయత్నం కూడా చేయకుండా ఇది కేవలం బురద, ఈ గేట్లు ఎత్తేశారు, బుడమేరు వాగు ఈ గేట్లు ఎత్తేయడం వల్ల ఇంతటి విపత్తు జరిగింది, కేవలం chandrababu naidu గారి వల్లే ఇంత వరద వచ్చింది అని చెప్పి అర్థం లేని అవాంఛనీయ మనకి అనుచిత వ్యాఖ్యల్ని చేసి వెళ్ళడం జరిగింది. అంటే ఎక్కడ ఏ ఛాన్స్ దొరికితే ఆ ఛాన్స్కి బురద జల్లే ప్రయత్నం తప్ప మరొక ఆలోచన కానీ అవగాహన కానీ ఎట్టి పరిస్థితుల్లో లేని ఒక ముఖ్యమంత్రిని మనం ఐదేళ్లలో చూసాము. రాష్ట్ర అదృష్టము, భగవంతుడి ఆశీర్వాదం వల్ల ఇలాంటి ఒక అసమర్థ అవివేకి అయిన ఒక రాజకీయ నాయకుడిని మనం వదిలించుకోగలిగాము. ఇప్పటికైనా కనువిప్పు కలగకుండా ప్రజలకి ఆదరణగా అండగా ఇంత విపత్తులో విజయవాడ ప్రజలందరూ ఉంటే chandrababu naidu గారు పది రోజుల నుంచి ఒకే ప్రాంతంలో ఉండి తిరిగిన ప్రాంతం తిరగకుండా ఎఫెక్ట్ అయిన ప్రతి ఏరియాని ఆయన స్వయంగా పరిశీలిస్తూ ఉంటే, ఆయన ప్రాణాలకు కూడా అడ్డుపెట్టి ఆయన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా ఈరోజు తిరుగుతూ ఉంటే, కనీస బాధ్యతగా మరి మాజీ ముఖ్యమంత్రి హోదాలో వెలిగిన ఒక జగన్మోహన్ రెడ్డి ప్రజల యొక్క బాధ్యతగా నేనున్నాను, మీకు ఏం కావాలి అని కనీసం ఆయన అనుచర వర్గానికైనా బాసటగా ఉండకుండా, ఈరోజు ఆయనకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకు కూడా ఆసరాగా ఉండకుండా మరీ ఒక నిందారోపణలు చేయడము, ప్రజల్ని మరీ ఒకసారి మభ్యపెట్టే ప్రయత్నం చేయడము, దానికి మళ్ళీ విఫలం అవడము, ఇలాంటివన్నీ చూస్తూ వచ్చాం. మరి NandigamSuresh అనే వ్యక్తికి ఆయన ఈరోజు బాసటగా వచ్చి ఆయన కలిసి ములాఖత్లో భాగంగా కలవడానికి మనం ఏమని అర్థం చేసుకోవాలో ప్రజలందరూ ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇలాంటి నేరపూరితమైన వ్యక్తులని కలవడంలో ఆయన ఉద్దేశం ఏంటో కూడా మనం అర్థం చేసుకోవాలి. మొన్న ఒక నెల క్రితం వినుకొండలో జరిగిన విషయాలు, ఒక వర్గపోరులో వారి పార్టీ వాళ్లే కొట్టుకుంటే అక్కడ కూడా పరామర్శించడానికి వెళ్ళారు. ప్రజల్ని పట్టించుకోలేదు, ఆయన నమ్ముకున్న కార్యకర్తలను కానీ నాయకుల్ని కానీ పట్టించుకోలేదు. ఆయన కార్యాలయానికి ఆయన కోసం మీట్ అవ్వడానికి వెళ్తే వాళ్ళకి కనీసం అపాయింట్మెంట్ ఇవ్వని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా బిజీగా బెంగళూరు తిరిగే క్రమంలో ఈరోజు పని కట్టుకుని NandigamSuresh గారిని కలవడానికి వచ్చారు అని అంటే మనం అర్థం చేసుకోవాలి. ఎలాంటి నిందితుల్ని ప్రోత్సహించే ఒక పార్టీ, ఒక పార్టీ అధినాయకుడు మన రాష్ట్రంలో ఇన్నాళ్ళు ఉన్నారు, ఐదేళ్లు పరిపాలించారు అని అంటే అట్లాంటి వ్యక్తిని అసలు రాజకీయ చరిత్రే లేకుండా మనం చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. మరొక్కసారి ప్రజలు ఇలాంటి మభ్యపాటికో లేదంటే ఆయన చెప్పే మాటల్లో నిజముందేమో అనే ఒక ఆలోచనలోకి వెళ్ళినా కూడా పూర్తిగా సర్వనాశనం అయిపోయే పరిస్థితికి మరొకసారి ప్రజల్ని లాక్కొస్తారు ఇలాంటి కుట్రపూరితమైన వ్యక్తులు, రాజకీయ నాయకులు. కాబట్టి ప్రజలందరూ ఒకసారి అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి మాట కానివ్వండి, ప్రవర్తన కానివ్వండి, ఏ ఒక్కటి కూడా మనసులోకి కూడా తీసుకురాకుండా ఈరోజు తిప్పికొట్టే ప్రయత్నంలో మేము అందరం కూడా ఉన్నాము. ఆయన మాటలు కూడా చెల్లవు. అయితే ఈరోజు ఇలాంటి నేరస్తుల్ని కలిసే ఒక భాగంలో ఆయన ఎంతటి నేరస్తుడో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అండ్ వరద బాధితుల కోసం ఇప్పటికే chandrababu naidu గారు చేస్తున్న పోరాటము ఈరోజు ఎప్పుడు కని విని ఎరగని విధంగా ఎమ్మెల్యేలతో సహా ప్రజాప్రతినిధులందరూ కూడా వరద ప్రాంతాలని పర్యటించడం, ఎన్యూమరేషన్లో భాగంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి వారు ఒక్కొక్క డివిజన్ చొప్పున కేటాయించ కేటాయించడం, ప్రజలకి మేము ఉన్నామనే భరోసాని కల్పించడం నిజంగా chandrababu naidu గారి ఉదార స్వభావానికి, వారి ఆలోచన తీరుకి జోహార్లు చెప్పుకోవాల్సిన తరుణం ఇది. మరొక్కసారి ఇలాంటి కుట్రపూరితమైన జగన్మోహన్ రెడ్డి గారి చర్యల్ని మనం తీవ్రంగా ఖండిస్తూ ఎప్పటికీ నమ్మకూడదు, ఇలాంటి వారికి మరొక అవకాశం ఇవ్వకూడదు అని చెప్పి కూడా మనవి చేస్తున్నాను.